నమస్తే, నేను Sahithi, internationally certified yoga trainer and nutritionist. నేను తొందరలో క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కింద చూపిస్తున్న నెంబర్స్కి మెసేజ్ లేదా కాల్ చేయొచ్చు. మీకు ఒకవేళ క్లాసెస్ కుదరకపోయినా అటెండ్ అవ్వడానికి లైవ్ సెషన్స్ రికార్డింగ్స్ కూడా ఉంటాయి. రికార్డింగ్స్లోనే డైట్ ప్లాన్ ఇవన్నీ ఉంటాయి. మీరు నాతో మాట్లాడవచ్చు, ఇంక ఇవన్నీ కూడా ఉంటాయి. ఆ వరీ అవసరం లేదు. నేనే క్లాసెస్ తీసుకుంటాను, అన్నీ నేనే చేస్తాను. సో మీకు ఆ టెన్షన్ అవసరం లేదు. అందరూ చాలా సార్లు అడుగుతూ ఉంటారు, Sahithi గారు తీసుకుంటున్నారా అని. సో నేనే చేస్తాను, ఏ టెన్షన్ వద్దు. సో ఇన్స్టాగ్రామ్లో కూడా తప్పకుండా ఫాలో చేయండి. టాపిక్ వచ్చేసి ఫ్యాట్ లాస్. చైర్ హెల్ప్ తీసుకుందాము. మీరు నార్మల్ ఓల్డ్ ఉన్నా, లేకపోతే మనకి నొప్పులు ఉన్నా, లేకపోతే డెస్క్ జాబ్ చేసే వాళ్ళని ఎలా చేసుకోవాలి, ఫస్ట్ ఆ స్ట్రెచెస్ కొన్ని చేసుకొని ఇంకా ఫ్యాట్ లాస్కి మనం ఎట్లా చేసుకోవచ్చు అవన్నీ కూడా ఇంక్లూడ్ చేసుకుందాం, ఓకేనా? సో చూడండి, చైర్ ఫస్ట్ నార్మల్ కొంచెము కంఫర్టబుల్ చైర్ వేసుకోండి. ఒకవేళ మీరు ఎక్కువ వెయిట్ ఉన్నానని మీకు అనిపిస్తే రెండు చైర్లు స్టాక్ చేసేసేయండి, ఓకేనా? ప్లాస్టిక్ చైర్ అలా వేసుకున్నప్పుడు కంపల్సరీ టూ చైర్స్ స్టాక్ చేసుకోండి, మనకి కంఫర్ట్ ఇంపార్టెంట్. స్లోగా ఫస్ట్ స్పైన్ స్ట్రైట్ పెట్టుకొని జస్ట్ కంఫర్టబుల్గా కూర్చొని slowly inhale up, exhale down, slowly center, inhale, exhale slowly left, స్లోగా సెంటర్, స్లోగా రైట్ లెగ్ ఓపెన్ క్లోజ్ తీసుకొని టోస్ ఇన్ టోస్ అవుట్ ఒక ఫైవ్ రౌండ్స్ తీసుకొని తర్వాత స్లోగా ఫైవ్ రౌండ్స్ క్లాక్ వైజ్, ఇంకొక five rounds anti clockwise తీసుకోండి. నీస్కి, యాంకిల్స్కి, పాదాలకు సంబంధించిన నొప్పులు, ప్రాబ్లమ్స్కి కూడా చాలా మంచిది. స్లోగా రిలాక్స్. మళ్ళీ left leg open, toes in, toes out, in, out. Same ఇదే మళ్ళీ రొటేషన్స్ తీసుకో. రివర్స్ డైరెక్షన్ కూడా ఒక ఫైవ్ రౌండ్స్ మినిమం తీసుకో. స్లోగా సెంటర్. ఇప్పుడు స్లోగా ఇన్హేల్, ఎక్స్హేల్, మళ్ళీ center, inhale, exhale, slowly center. ఇది కూడా ఒక ఫైవ్ రౌండ్స్ ఇటు ఫైవ్ రౌండ్స్ అటు సైడ్ తీసుకోండి. స్లోగా ఇప్పుడు one center, two center, three center, four center. ఇలా ఒక టెన్ టు ట్వంటీ రౌండ్స్ తీసుకోండి. ఇప్పుడు నేను చూపించేది ప్రతిదీ డెస్క్ జాబ్ ఉన్న వాళ్ళు కూడా ఎవ్రీ త్రీ అవర్స్కి ఒకసారి చేస్తూ ఉండండి, ఓకేనా? స్లోగా కూర్చున్న దగ్గర ఇలా చిన్న చిన్న రొటేషన్స్, ఇవి ఓపెన్ క్లోజ్, ఇవి కూడా ఒక టెన్ టు టెన్ తీసుకోండి. అంటే ten times clockwise, ten times reverse direction, మళ్ళీ same ten times open close ఇలా కూడా తీసుకోండి. చాలా మంచిది. ఇంత సింపుల్ స్ట్రెచ్ కానీ వ్రిస్ట్ని కూడా బాగా బలం చేస్తుంది. కాకపోతే చేతులు ఇలా స్ట్రైట్ ఉండాలి, ఇలా ఉండకూడదు. ఎప్పుడైనా సరే కంప్లీట్ స్ట్రైటే పెట్టండి. ఇది కూడా ఒక టెన్ టెన్ రౌండ్స్ తీసుకోండి. స్లోలీ నమస్కారం, Exhale left, inhale center, exhale right. మళ్ళీ స్లోలీ సెంటర్, నమస్కార్. ఇన్హేల్ అప్ పర్వతాసన్ లాగా, ఎక్స్హేల్ మళ్ళీ half moon left, inhale center, exhale మళ్ళీ రైట్, మళ్ళీ సెంటర్, రిలాక్స్. ఇది కూడా ఒక ఫైవ్ సెట్స్ లాగా తీసుకోండి ఈ సీక్వెన్స్ని కూడా. ఇప్పుడు కొంచెం స్ట్రాంగ్ తీసుకుందాం. ఇప్పుడు కొంచెం ఇంకా ఆసనాస్ ఇవన్నీ చేసేద్దాము. సో చూడండి, చైర్ ఫస్ట్ కంఫర్టబుల్గా కొంచెం స్ట్రాంగ్గా ఉండేలా చూడండి. కంపల్సరీ కింద మ్యాట్ ఉండేలా చూడండి. నార్మల్ కొన్ని కొంచెం స్లిప్ అయిపోతుంది, ఓకేనా? కొంచెం కేర్ఫుల్. ఇంకొంచెం ఫస్ట్ టైం కేర్ఫుల్ ఉండాలి అనుకుంటే వాల్ తీసేసేయండి, ఒక వాల్కి వేసేసేయండి, చైర్ సేమ్ వాల్కి వేసేసి కింద మ్యాట్ వేసేసేయండి దాని కింద. అప్పుడు ఇంకా కంఫర్టబుల్ ఉంటుంది, పెద్ద టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉండదు, కంఫర్టబుల్గా చేసుకోవచ్చు. కాలు ఫస్ట్ పెట్టేసుకొని స్లోగా ఫస్ట్ అడ్జస్ట్ చేసుకోండి, వెనకాలకి తీసుకెళ్ళండి, మనకు కంఫర్ట్ ఉండాలి. స్లోలీ వన్, కాసేపు ఇక్కడ ఉండండి, హిప్ ఓపెన్ వస్తుంది, చాలా ఫ్లెక్సిబిలిటీ వస్తుంది, మంచిది. స్లోలీ సెంటర్, మళ్ళీ స్లోలీ టూ, నీస్ మీద ఎలాంటి ప్రెషర్ కూడా పడదు. స్లోలీ మళ్ళీ center, slowly three, center. Inhale, exhale forward, stay here for few seconds, మళ్ళీ స్లోగా పైకి. ఇవేంటంటే మనకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్కి, ఓవరీస్ హెల్త్కి, ఇవన్నిటికీ కూడా చాలా మంచిది. అబ్బాయిలకు కూడా స్పర్మ్ కౌంట్ పెరగడానికి ఇవన్నీ ఇట్లాంటి ఇష్యూస్కి చాలా చాలా మంచిది. దీంతో పాటు ఏంటంటే మనకి గట్ హెల్త్కి, డైజెషన్కి, ఇవన్నిటికీ కూడా మంచి హెల్ప్ జరుగుతూనే ఉంటుంది. ఫ్యాట్ లాస్, టోనింగ్ కూడా ప్రాపర్ వస్తుంది. స్లోలీ మళ్ళీ బ్యాక్. ఒక టెన్ రౌండ్స్ తీసుకోండి. టెన్ రౌండ్స్ తీసుకున్న తర్వాత స్లోగా రిలాక్స్. సేమ్ ఈ లెగ్ మీద కూడా రిపీట్. ఫస్ట్ స్లోగా ఫార్వర్డ్, స్లోలీ బ్యాక్. కొంచెం అడ్జస్ట్ చేసుకోండి ఏమైనా చేంజెస్ కావాలంటే. మీకు ఇక్కడ పట్టుకోవాలి, పట్టుకోకపోతే ఇలా రావట్లేదు ఇంత స్టేబుల్గా అనుకుంటే హోల్డ్ చేసుకోండి, లేదా ఇక్కడ హోల్డ్ చేసుకున్నా సరే మీ కంఫర్ట్ ఉండేలా చూసుకోండి. స్లోలీ మళ్ళీ బ్యాక్, స్లోలీ మళ్ళీ ఫార్వర్డ్, స్లోలీ మళ్ళీ బ్యాక్, స్లోలీ మళ్ళీ ఫార్వర్డ్, స్లోలీ మళ్ళీ బ్యాక్, స్లోలీ మళ్ళీ ఫార్వర్డ్, స్లోలీ మళ్ళీ బ్యాక్. ఇది కూడా ఒక టెన్ రౌండ్స్ తీసుకోండి. టెన్ రౌండ్స్ తీసుకొని మళ్ళీ స్లోలీ సెంటర్ వచ్చేసి ఇప్పుడు స్లోగా ఫార్వర్డ్ వచ్చేసి ఇది హోల్డ్ చేసుకొని
కాలు స్ట్రైట్ చేసి one two three four five six seven eight nine ten.
ఇలా తీసుకుని స్లోలీ మళ్ళీ పైకి ఫోల్డ్ చేసి స్లోలీ వన్.
టూ, త్రీ, చాలా జాగ్రత్తగా, ఫోర్, ఫైవ్, ఇలా టెన్ రౌండ్స్ తీసుకొని టెన్ రౌండ్స్ మన సైడ్ తీసుకొని మళ్ళీ one, two, three, four, five, six, seven, ten rounds. Relax. మళ్ళీ సేమ్ ఈ లెగ్ మీద కూడా రిపీట్ చేయండి. ఇప్పుడు దాకా మనం చేసింది సేమ్. ఫస్ట్ ఇలా టెన్ రౌండ్స్ ఇలా, ఇంకొక టెన్ రౌండ్స్ ఫోల్డ్ చేసుకొని ఇటు టెన్ ఇటు టెన్ తీసుకొని తర్వాత స్లోగా రిలాక్స్ తీసుకోండి. ఇవి స్టార్టింగ్లో బిగినింగ్లో చేసేటప్పుడు నొప్పులు వస్తాయి. ఏం చేయకుండా మనం జస్ట్ వాకింగ్ స్టార్ట్ చేసినా కొంతమందికి నొప్పులు వస్తాయి. నార్మల్ యోగా స్టార్ట్ చేసినా కూడా నొప్పులు వస్తాయి. అది కామన్. అంత ఎక్కువ ఒకటేసారి ఎక్సర్షన్ ఇవ్వకండి. అంటే బాగా ఒక టూ అవర్స్ చేసేయడం, వన్ అవర్ బాగా ఫిజికల్గా ఎక్కువ అట్లా కాకుండా ఇప్పటి వరకు అసలు టచ్ చేయలేదని స్లోగా స్టార్ట్ చేసేసేయండి. అయినా కూడా పెయిన్స్ కామన్, ఇగ్నోర్ చేసేసేయండి. మరీ ఎక్కువ పెయిన్ అనిపిస్తే ఒక వన్ డే గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ సేమ్ స్టార్ట్ చేసేసేయండి. ఓకేనా? ఏం పర్వాలేదు. ఆల్రెడీ అలవాటు పడిపోయి ఉన్నారు, క్లాసెస్లో ఉన్నారు, లేకపోతే ఎప్పటి నుంచో వీడియోస్ చూసి చేస్తున్నారు, ప్రాక్టీస్ ఉంది అనుకుంటే మాత్రం ఏం పర్వాలేదు, చేసేసేయండి. లైట్ పెయిన్ వచ్చినట్టు అనిపిస్తే వేడి నీళ్ళతో స్నానం చేసేసేయండి, లేదా కాపడం పెట్టుకుని సరిపోతుంది. ఓకేనా? ఇవి అయిపోయినాయి కదా. ఇప్పుడు స్లోగా సైడ్కి వచ్చేసి కాలు రెండు కొంచెం డిస్టెన్స్ పెంచి ఇంటర్లాక్ తీసుకోండి. ఇన్హేల్, ఎక్స్హేల్ స్లోలీ లెఫ్ట్, మళ్ళీ slowly centre. Inhale, exhale right, slowly center. Pains అసలు ఏమీ రాకపోవచ్చు, ఎందుకైనా మంచిది అని ఉత్తర ఊరికి అలా చెప్తున్నాను నేను. మీరు ఇప్పుడే టెన్షన్ పడకండి, అమ్మో పెయిన్స్ వస్తాయా ఏంటి అని. రాకుండా ఉండొచ్చు, రావచ్చు. అందుకని వచ్చినా పెద్ద పట్టించుకోవాల్సిన పని లేదు, ఏదో నార్మల్ పెయిన్స్. స్లోలీ ఇప్పుడు కింది హ్యాండ్స్ తెచ్చేసి ఇన్హేల్, ఎక్స్హేల్ ఉత్కటాసన్, మళ్ళీ స్లోలీ పైకి ఇన్హేల్, ఎక్స్హేల్, మళ్ళీ లెఫ్ట్ సైడ్ తీసుకొని ఇన్హేల్ సెంటర్, ఎక్స్హేల్ రైట్, నమస్కార్, ఇన్హేల్, ఎక్స్హేల్ ఉత్కటాసన్, మళ్ళీ స్లోలీ పైకి. సేమ్ ఇది ఫైవ్ రౌండ్స్ తీసుకోండి. మోకాళ్ళ నొప్పులు ఉంటే మాత్రం ఓన్లీ త్రీ తాడాసనం చేసుకోండి, ఉత్కటాసనం వద్దు. ఓకేనా? ఇవి తీసుకున్న తర్వాత లాస్ట్కి ఒక five to ten deep breaths తీసుకొని శవాసనాలో అయినా పడుకోండి. ప్రాణాయామం ఫస్ట్ చేసుకుని ఇవన్నీ స్టార్ట్ చేసి లాస్ట్కి ఒక ఐదు నిమిషాలు అట్లానే రిలాక్స్ అవుతే బాడీ కూడా చాలా మంచిది. ఎప్పుడు నవ్వుతూ ఉండండి, దేనికి టెన్షన్ వద్దు. ఇది ట్రై చేయండి, ఫ్లెక్సిబిలిటీ కూడా చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. అసలు ఇప్పుడు నేను మీకు దీనికే భయపడుతున్నాను, అమ్మో ఎలా చేస్తారు ఎలా చేస్తారు. యూజువల్లీ మనం ప్రాక్టీస్ చేసేటప్పుడు ఇలా చేస్తూనే ఉంటాం, వన్ అవర్ టూ అవర్స్ కూడా చేసేదాన్ని నేను, చేస్తూనే ఉంటాము. సో అందుకే స్లోగా స్టడీగా ఏం ఇబ్బంది అవ్వకుండా తీసుకున్నా ఓకే. ఏం లేదు ఇబ్బంది పెట్టే మూడు ఉంది అనుకుంటే ఇంకొక ఫైవ్ రౌండ్స్ ఎక్స్ట్రా యాడ్ చేసినా ఓకే. నమస్తే.